Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ వీడియో వచ్చేసి మా పాప వాళ్ళ స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ అన్నమాట. మా పాప ఎలా రెడీ అయింది, వాళ్ళ స్కూల్లో ఎలా చేశారు అనేది ఈ వీడియోలో మొత్తం చూపిస్తున్నాను. సో బతుకమ్మ చేయడానికి ముందు రోజు నైటే ఇలా ఫ్లవర్స్ అంటే బంతిపూలన్నీ తీసుకొచ్చుకొని పెట్టుకున్నాము, మార్నింగ్ హడావిడి అవుతుందని చెప్పేసి. సో మార్నింగ్ లేవగానే మా పాప అయితే రెడీ అయిపోయింది. ఇంకా ట్రెడిషనల్ డ్రెస్ కదా అని నేను ఈ డ్రెస్ సెలెక్ట్ చేశాను. తర్వాత మా పాపని అయితే రెడీ చేస్తున్నాను. సో బ్యాంగిల్స్ అయితే నేను డ్రెస్ కలర్ తీసుకున్నాను. తర్వాత మా పాప ఇలా రెడీ అయిందనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ మోర్ వీడియోస్. సో ఈ మధ్యనైతే నాకు వీడియోస్ అప్లోడ్ చేయడం అస్సలు కుదరట్లేదు పిల్లలతో. సో కొత్త వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఇంకా బతుకమ్మ అయితే నేను ఇలా రెడీ చేశాను. కింద తమలపాకులు మా ఇంట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో కింద తమలపాకులు పెట్టేసి, ఇంకా చిన్న పిల్ల కదా, ఆ డ్రెస్తో పెద్ద బతుకమ్మ చేసినా కూడా హ్యాండిల్ చేయడం కుదరదు. అందుకని ఇలా చిన్న బతుకమ్మని క్యూట్గా ఇలా చిన్నగా చేశాను. సో చిన్నగా చేస్తే పట్టుకోవడానికి కూడా కొంచెం వీలుగా ఉంటుంది అని చెప్పేసి ఇలా చిన్నగా చేశాను. బతుకమ్మ చాలా క్యూట్గా ఉంది, చాలా బాగుంది. సో 3 ఫ్లవర్స్తో చేశాను, 3 కలర్స్తో, చాలా బాగుంది. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా స్కూల్కి అయితే టైం అయిపోయింది, ఇంకా స్కూల్కి స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేనైతే వాళ్ళ స్కూల్లో కూడా కొంచెం వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే తీసుకున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నా ఛానల్ని ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండండి, మోర్ వీడియోస్ చేస్తాను. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని చూస్తూ ఉంటుంటే నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది అండ్ మోర్ వీడియోస్ కూడా చేస్తాను. సో వాళ్ళ స్కూల్లో ఇలా చేశారనమాట. అటుకుల బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ అని ఇలా అంటారు కదా, అన్ని బతుకమ్మలు చేసి ఇలా పెట్టారు, చాలా బాగుంది. సో తులసమ్మని కూడా పెట్టారు మధ్యలో. అక్కడ కొద్దిసేపు బతుకమ్మ ఆడిన తర్వాత స్విమ్మింగ్ పూల్ ఉంటుంది వాళ్ళ స్కూల్లో, అందులో నిమజ్జనం చేశారు. చాలా బాగుంది. పిల్లలందరూ చాలా ట్రెడిషనల్ లుక్తో వచ్చారు, అందరూ చాలా బాగున్నారు క్యూట్గా. సో మా కన్నయ్యని కూడా తీసుకొని వెళ్ళాను, అక్కడ కొద్దిసేపు ఎంజాయ్ చేస్తాడని చెప్పేసి. చాలా డిఫరెంట్గా చూస్తున్నాడు, అన్నీ కొత్తగా కనిపిస్తున్నాయి అని చెప్పి. సో చాలా ఎండగా ఉంది ఆ రోజు. ఆఫ్టర్నూనే తీసుకొచ్చేసాను మా పాపని. ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకొని వచ్చేసాము. ఇలా స్విమ్మింగ్ పూల్లో ఇలా బతుకమ్మని ఇలా నిమజ్జనం చేశారు. పిల్లలందరూ తీసుకొని వచ్చారు. So thank you, bye bye.